Hello everyone, welcome to my channel PrassuTalksvlogs217. So మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసి వచ్చి ఉంటారు కదా, Finally secret ఏంటో reveal చేయబోతున్నాను. ఎండ్ ఆఫ్ the video వరకు చూడండి. సో ట్విస్ట్ ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. సో ఇదైతే ట్యూస్డే మార్నింగ్ అనమాట. బాబునైతే స్కూల్కి పంపించేసి నేను అయితే ఇక తమలపాకు మాల అయితే వేస్తున్నాను. చెప్పాను ఆల్రెడీ, మీకు తెలిసే ఉంటుంది నా వ్లాగ్స్ని అయితే ఫాలో అయ్యే వాళ్ళకి. 5 వీక్స్ ఆంజనేయ స్వామికి మాల వేద్దాం అనుకున్నాను. సో ఇది వచ్చి 4th week అనమాట. మాల అయితే రెడీ చేస్తున్నాను. జనరల్గా పాప అయితే లేపితే కానీ లేవదనమాట 10 o'clock వరకు. మార్నింగ్ మాత్రం, నైట్ లేట్గా పనుకుంటుంది. అదేంతో ట్యూస్డే వచ్చేసరికి మాత్రం బాబు వెళ్ళకముందే లేచేసింది ఈరోజు అయితేను. నేను కూడా టెంపుల్కి వస్తా అన్నట్టు రెడీ అయిపోయిందనమాట. ఇకైతే ఇక బయలుదేరుతున్నాము. సో 54 తమలపాకులతో మాల వేస్తామని అనుకున్నాను ఒక 5 వీక్స్. సో ఇది 4th వీక్కి 1 వీక్ వేస్తే సరిపోతుంది. సో ఇక స్టార్ట్ అయిపోతున్నాము టెంపుల్కి. టెంపుల్ చాలా దగ్గరలోనే ఉంటుంది. నాకైతే ఈరోజు చాలా పనులు ఉన్నాయన్నమాట. తొందరగా టెంపుల్కి వెళ్ళి వచ్చేస్తే సో అసలు విషయం ఏంటన్నది మీకు చెప్తాను టెంపుల్కి వెళ్ళి వచ్చేసాక. సో ఫైనల్లీ పాపకైతే రెడీ చేసేసాను. ఇంకా బొట్టు అయితే పెడుతున్నాను. బొట్టు పెట్టేసి ఇంకైతే మేము టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కాబట్టి త్వరగా వెళ్ళేసి వచ్చేసామంటే ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటన్నది మీకు చెప్తాను. సో ఫైనల్లీ మాల అయితే జాగ్రత్తగా కవర్లో పెట్టుకుంటున్నాను. సో అస్సలు పాప అయితే అసలు వదలదనమాట, తనే పట్టుకురావాలంటుంది. అస్సలు ఇమ్మన్నా కూడా ఇవ్వట్లేదు. సో ఏం చేస్తాను చెప్పండి, ఇంకా వాళ్ళు ఎట్లా చెప్తే అలా వినాలి కదా. ఫైనల్లీ మేము ముగ్గురం అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. టెంపుల్ చాలా పక్కనే అనమాట. సో అందుకనే నడుచుకుంటూ వెళ్తున్నాము. సో మన టెంపుల్ అయితే రానే వచ్చేసింది. ఇదే Anjaneya Swamy temple. So Tuesday కాబట్టి ఆల్రెడీ మాలలు వేసేస్తున్నారు. సో ఫైనల్లీ లాస్ట్ మాల ఉంది కదా, అదైతే నేను వేసిన మాల. దర్శనం అయితే బాగా జరిగింది. దర్శనం చేసుకొని కాసేపు అయితే ఒక 2 minutes అలా కూర్చొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఫైనల్లీ ఏం జరిగిందంటే ఇంటికి వచ్చేసరికి పాపకి స్నానం చేయించేటప్పుడు హీటర్ అయితే <laughs> ఆఫ్ చేయడం మర్చిపోయాను అనమాట. సో టెంపుల్కి వెళ్ళి ఒక 40 minutes పట్టింది అనుకుంటా, 40 to 1 hour అలాగా. అంతసేపు అది ఆన్లోనే ఉంది. ఎట్లాగో దేవుడి దయ వల్ల అది పేలలేదు. ఇలాంటివి అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఫైనల్లీ రావడంతోనే యాజ్ యూజువల్గా ట్యూస్డే అంటే ఇడ్లీయే పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు గుడికి వెళ్తున్నాను కాబట్టి అదైతే ఈజీగా అయిపోతుందని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెట్టేశాను. సో నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి త్వరగా లంచ్కి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఏంటబ్బా ఇంత త్వరగా రెడీ చేస్తున్నామంటే, ఎందుకంటే ఆల్రెడీ 10:30 అలా అవుతుంది టైము, 10:30. సో ఇప్పటి నుంచి నాకు లంచ్ రెడీ చేసుకుంటే కానీ బాబు 12:30కి వచ్చేసరికి లంచ్ అవ్వదు. అందట్టు ఈరోజు నాకు లంచ్కి సో స్పెషల్ పర్సన్స్ వస్తున్నారు. అది ఎవరనేది మీకే తెలుస్తుంది, ఎండ్ ఆఫ్ the వీడియోలో చెప్తా అని చెప్పాను కదా. సో అందుకోసం కూడా త్వరగా చేసేస్తే సరిపోతుంది కదా అన్నట్టు త్వరగా పెట్టుకుంటున్నాను. అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా మాట్లాడడానికి టైం ఉంటుంది కదా, మనం ఇంకా ముందు వాళ్ళు వచ్చినప్పుడు పని చేస్తూ కూర్చుంటే కుదరదు కదా. సో అందుకే నాకు వంట పని అయితే త్వరగా స్టార్ట్ చేశాను ఈరోజు. జనరల్గా అయితే నేను 11కి స్టార్ట్ చేస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనేది పెట్టుకుంటున్నాను. అంతట్టు బీన్స్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అవి కట్ చేయడమే నాకు లేట్ అయిపోతుంది కాబట్టి త్వరగా చేద్దామన్నట్టు స్టార్ట్ చేసేసాను అనమాట.
సింపుల్గా అయిపోయేది. నా దగ్గర అయితే ఇంకా పాలకూర ఉంది, ఆ పాలకూర అండ్ బీన్స్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను.
Don't touch.
ఆల్రెడీ బీరకాయ పచ్చడి అయితే ఉంది. సో ఇదన్నమాట మెను. సో పాప లేచింది కాబట్టి ఇంకా చూడండి, నార్మల్గా పని చేసుకుంటే ఒక 5 మినిట్స్ అయిపోతుంది. సో పిల్లలు ఉంటే ఇలా అవుతుంది అనమాట. 5 మినిట్స్ అయ్యేది కాస్త హాఫ్ అన్ అవర్ అవుతుంది. అది సంగతి. చూడండి, ఇంకా అసలు అక్కడి నుంచి కదలదు. సో ఇంకా పిల్లలు ఉంటే ఇది తప్పదు కదా మనకి, అదన్నమాట.
Hello everyone, welcome to my channel PrassuTalksvlogs217. So ఈరోజు మన ఇంటికి లంచ్కి వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ వస్తున్నారు. అండ్ మీతో ఒక secret కూడా reveal చేస్తాను వాళ్ళు వచ్చిన తర్వాత. అదేంటన్నది ఎండ్ ఆఫ్ the video వరకు చూడండి. అండ్ ఈరోజు మనం లంచ్కి ఇప్పుడే నాకు హనుమాన్ గుడికి వెళ్ళి 4th week కదా ఈ వీక్ మాల వేసి వచ్చి ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయింది. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఏం కర్రీస్ చేస్తాను ఏంటి అన్నది చూసేయండి. Before that please to subscribe.
So first morning టెంపుల్కి వెళ్ళే ముందే కందిపప్పు ఇలా నానబెట్టేసుకొని వెళ్ళిపోయాను అనమాట. అంటే నానితే ఈజీగా ఉంటుంది కదా కుక్ అవ్వడానికి. అండ్ బీన్స్ ఫ్రై చేద్దాం అనుకున్నాను కదా, ఇది కూడా కట్ చేసేసుకున్నాను. సో ఇవి కానీ పొయ్యి మీద పెట్టేసామంటే మనకి ఇంకా పని అయిపోతుంది. సో వచ్చేటప్పుడు పాలకూర అయితే తీసుకొచ్చుకున్నాను. ఆ పాలకూర అయితే 2 కట్టలు అనమాట. 2 కట్టలు తెచ్చుకున్నాను. ఒక్కొక్కటి వచ్చి 10 రూపీస్ అంట. టోటల్లీ 20 రూపీస్ తీసుకున్నారు. సో ఫైనల్లీ అవైతే వాష్ చేసేసుకొని త్వర త్వరగా చేద్దామన్నట్టు అవి వాష్ చేసి పెట్టుకుంటున్నాను. నాకు కూడా రీసెంట్గానే తెలిసింది, ఆకుకూర అన్నది ఫస్ట్ వాష్ చేసుకుని తర్వాత కట్ చేయాలంట. నేను జనరల్గా కట్ చేసుకుని తర్వాత వాష్ చేసుకునేదాన్ని. సో రీసెంట్గా అలా స్క్రోల్ చేస్తూ ఉంటే మొబైల్ నాకు రీసెంట్గానే తెలిసింది. సో అప్పటి నుంచిగా ముందు వాష్ చేసుకుని తర్వాత కట్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ టిప్ ఆల్రెడీ తెలుసో కింద కామెంట్ అయితే చేయండి. సో ఇలా ఫ్రెష్గా, కానీ చాలా ఫ్రెష్గా ఉంది, అప్పుడే తెచ్చినట్టున్నారు. సో ఆ రోజే కొనుక్కున్నాను కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంది. సో ఫైనల్లీ ఆకుకూర పప్పు, పాలకూర పప్పు చేయడానికైతే ఫస్ట్ ఆకుకూర అయితే పక్కన వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రైస్ అనేది చేస్తున్నాను అనమాట. నార్మల్గా రైస్ అనేది 2 టైమ్స్ వండాను. సో ఆల్రెడీ గెస్ట్లు వస్తున్నారని చెప్పాను కదా, సో బాబు అయితే 12:30 కల్లా వచ్చేస్తారు. వాళ్ళు ఆల్రెడీ రావడం లేట్ అయిద్దని చెప్పారు, లంచ్కి 2 అలా అయిద్దని చెప్పారు. సో అప్పటి వరకు వెయిట్ చేశారంటే ఇంకా బాబుకి లేట్ అయిపోద్ది ఫుడ్ పెట్టడానికి. వాడు ఆల్రెడీ స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి ఆకలి మీద వస్తాడు కాబట్టి ఫస్ట్ మా వరకు అయితే డైలీ చేసినట్టు మా వరకు ఒక కుక్కర్ పెట్టేసుకున్నాను. సెకండ్ది ఇంకా గెస్ట్ కోసం నానబెట్టుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చేటప్పటికి వేడిగా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు. సో 2 టైప్స్ చేశాను. అందుకనే సెకండ్ కుక్కర్లో ఇప్పుడు మళ్ళీ రైస్ నానబెట్టుకుంటున్నాను. జనరల్గా నాకు వంట చేయడం అంటే కొంచెం ఇంట్రెస్టే, అందట్టు మన ఇష్టమైన వాళ్ళ కోసం వంట చేయడం అనేది ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తాను. ఇష్టమైన వాళ్ళ కోసం వంట వండుతుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా.
జనరల్గా నేను వంట కానీ ఏ పనైనా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. సో పాప ఉంది కాబట్టి నాకు ఇంకొంచెం లేట్ అవుతుంది, కానీ తనని టేక్ కేర్ చేయడానికి, లేకుంటే జనరల్గా ఇంకా ఫాస్ట్గా చేస్తాను అనమాట. ఎక్కువసేపు వంటింట్లో అలా లాంచుకుంటూ చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు. బేసిక్గా ఇప్పుడు పిల్లలు పుట్టాక అంత టైం కూడా ఉండదులేండి, మనం ఎక్కువసేపు వంటింట్లో కూర్చుంటే వాళ్ళని చూసుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి. సో జనరల్గా ఫాస్ట్గానే చేయాలి. సో నేను ఎలాగో ఫాస్ట్గా చేస్తాను కాబట్టి నాకైతే ఇదైతే ప్లస్ అవుతుంది. ఇంకా 2 కుక్కర్లో కూడా రైస్ అనేది సోక్ చేసి పెట్టుకున్నాను అనమాట. నానితే ఈజీగా ఉంటుంది కదా రైస్ అనేది మెత్తగా. సో అదే సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పాలకూర కట్ చేసుకుంటున్నాను. పాలకూర కట్ చేసుకొని ఆల్రెడీ కుక్కర్లో పప్పు అనేది నానపెట్టేస్తున్నాను కాబట్టి పాలకూర కూడా కట్ చేసేసుకొని కుక్కర్ ఆన్ చేసుకున్నామంటే త్వరగా అయిపోతుంది. సో అన్నిటికంటే ఈజీగా అయ్యేది పప్పే కదా. సో కుక్కర్లో వేసేసామంటే ఫటాఫట్ అయిపోతుంది. సో అందుకని ఆకుకూర అనేది ఫస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ 11 అయితే అవుతుంది. సో నాకు వంట అయితే 12 కల్లా కంప్లీట్ అయిపోయింది. సో మీరు రీసెంట్గా మీకు శారీ వ్లాగ్స్ అండ్ పిల్లల పట్టుపావడాలు వ్లాగ్స్ ఇవన్నీ పెట్టాను కదా, ఆల్రెడీ మీరు ఫాలో అవుతున్నట్లయితే నా ఛానల్ కానీ ఫాలో అవుతున్నట్లయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. నాకు ఇద్దరు పిన్నిలు కదా, మా ఫస్ట్ పిన్ని వల్ల కొడుకుది ఎంగేజ్మెంట్ అయింది అండ్ ఆగస్టు తన మ్యారేజ్ ఉంది, అందుకని షాపింగ్ చేశాను అన్నది. సో ఈరోజు మా ఇంటికి ఎవరు వస్తున్నారంటే మా పిన్ని వాళ్ళ, ఫస్ట్ పిన్ని వాళ్ళు అనుకుంటున్నారా? కాదు, ఇక్కడే అనమాట ట్విస్ట్. ఆ ట్విస్ట్ ఏంటంటే మా సెకండ్ పిన్ని వాళ్ళు ఉన్నారు కదా, మొన్న రీసెంట్గా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మేము మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. సో ఆ సెకండ్ పిన్ని వాళ్ళు వస్తున్నారనమాట ఊరికి. సో వాళ్ళు వస్తున్నారు లంచ్కి, అందుకని వాళ్ళ కోసం అనేది నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో లంచ్కి ఇన్వైట్ చేశాను బాబాయ్, పిన్ని అండ్ మా తమ్ముడిని. సో వాళ్ళు వస్తున్నారు లంచ్కి. యాక్చువల్లీ ఈరోజు వాళ్ళది రిటర్న్ ఉంది, రిటర్న్ హైదరాబాద్కి. సో వచ్చి లంచ్కి ఇన్వైట్ చేశాను కదా, లంచ్ ఇక్కడ చేసేసుకొని స్టార్ట్ అవ్వండి అని చెప్పాను. సో వస్తామని చెప్పారు, కానీ కొంచెం లేట్ అయ్యిద్ది అని చెప్పారు. It's okay అని చెప్పి నేనైతే ఫస్ట్ ఒక కుక్కర్లో మా వరకు పెట్టేసుకొని నెక్స్ట్ కుక్కర్లో వాళ్ళు స్టార్ట్ అయినప్పుడు కుక్కర్ ఆన్ చేద్దామని చెప్పి నెక్స్ట్ అయితే రెడీగా పెట్టుకున్నాను. సో అదనమాట. సో ఇక్కడ ట్విస్ట్ ఏముంది అనుకుంటున్నారా? చెప్తాను. So end of the video వరకు చూడండి, ఈ లోపల నన్ను కొట్టకండి, ఓకేనా? సో నా వంట అయితే ఆల్మోస్ట్ ఇంకా స్టవ్ మీదకి వెళ్ళే స్టేజ్కి వచ్చేసింది అనమాట. సో ఫైనల్లీ రైస్ అయితే ఆన్ చేసేసాను. నెక్స్ట్ అయితే ఇంకా పప్పుకి అయితే రెడీ చేసుకున్నాను కదా, ఆ పప్పు కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అండ్ బీన్స్ ఫ్రై కూడా వాటర్ పోసేసుకుని అది కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అక్కడతో హాఫ్ ఆఫ్ the మన వర్క్ మీన్స్ వంట చేయడం అయితే స్టవ్కి ఎక్కేసింది. స్టవ్ మీద పెట్టేసుకున్నామంటే ఇంకా మనం చేయాల్సింది ఏముండదు, స్టవ్వే పని చేసుకుంటుంది కాబట్టి. సో మన వర్క్ అయితే హాఫ్ ఆఫ్ the work అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా తాలింపు పెట్టేసుకుంటే ఇంకా కంప్లీట్గా అయిపోతుంది. సో ఈ లోపల నేనైతే కొంచెం ఇల్లు ఇంకొకసారి నీట్గా క్లీన్ చేసుకున్నాను.
సో ఇల్లు క్లీన్ చేసుకొని వచ్చేసరికి విజిల్స్ కూడా వచ్చేసాయి. అది ఆఫ్ చేసేసుకొని ఇంకా కర్రీస్ కూడా తాలింపు పెట్టేసుకున్నాను. ఇంకా నాకు ఇంకా టైం లేదనమాట, బాబు వచ్చేసాడు కాబట్టి నేను ఇంకా షూట్ చేయలేదు. సో ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, సో ఆల్రెడీ మీకు ముందు చెప్పినట్టు మా ఫస్ట్ పిన్ని వాళ్ళ కొడుకుది ఆగస్ట్లో మ్యారేజ్ ఉందని చెప్పాను కదా. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే మా సెకండ్ పిన్ని వాళ్ళ కూతురుది కూడా మ్యారేజ్ అనమాట ఆగస్ట్లో. సో అది అలా మాకు 2 మ్యారేజెస్ ఉన్నాయి ఈ మంత్లో. అందుకే అంత షాపింగ్ పిల్లలకన్నీ కూడాను అలా తీసుకోవడం జరిగింది. సడన్గా ఫిక్స్ అయింది. యాక్చువల్లీ ముందు వచ్చి ఆ మ్యారేజ్ అనుకున్నాము, జస్ట్ ఇది 1 వీక్ ముందే ఫిక్స్ అయిందనమాట. అందుకని మా పిన్ని వాళ్ళు కార్డ్స్ ఇవ్వడానికి వచ్చారు. వాళ్ళు వచ్చి ఇదన్నమాట ట్విస్ట్. నార్మల్గా 1 మ్యారేజ్ అనుకున్నాం కదా, ఇప్పుడు 2 మ్యారేజ్లు ఉన్నాయి. And that only 4 days gap అనమాట రెండింటికి. అసలు ఎలా మేనేజ్ చేయాలో పిల్లలతో ఏంటో అర్థం కావట్లేదు. సో వాళ్ళు వెళ్ళేసరికి 3 o'clock అయింది. ఇప్పుడు నేను లంచ్ చేస్తున్నాను. కమింగ్ ఫార్వర్డ్ మీకైతే ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. Please to subscribe. Bye bye.